లూలు మాల్స్ వాస్తవానికి ఇంకా ఆ, కొన్ని రోజులకి కంప్లీట్ బడా బడా కార్పొరేట్ శక్తులు సామాన్యులకు పూర్తిగా అందుబాటులోకి రాబోతున్నాయి అనడానికి నిదర్శనం ఈ లూలు మార్కెట్స్. ఇప్పటికే చాలా పెద్ద పెద్ద మార్కెట్లే వచ్చినాయి. కిరాణా షాపులకు వెళ్ళి సరుకులు కొనుగోలు చేసే సాధారణ ప్రజలు కూడా ఇప్పుడు పెద్ద పెద్ద మార్ట్స్కి వెళ్తున్నారు, మాల్స్కి వెళ్తున్నారు అంటే ఆ, మామూలు విషయం కాదు. ఇప్పుడు అంతకు మించి లూలు మాల్ అంటే పెద్ద పెద్ద మెట్రో మెట్రో సిటీస్లో మాత్రమే ఉండే ఈ లూలు మాల్ ఆ, మొన్న మధ్యన విశాఖలో రాబోతోంది అని అక్కడ ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇప్పుడు తాజాగా అమరావతిలో పెట్టుబడులు పెట్టేందుకు కూడా లూలు గ్రూప్ ఇంటర్నేషనల్ సంస్థ ఆసక్తి చూపుతుందట. ఇప్పటికే విశాఖలో పెట్టుబడులు ఖరారయ్యాయి. ఆ, ఇప్పుడు ఆ సంస్థకు చెందిన ప్రతినిధులు రాజధానిలో పర్యటించి అనువైన స్థలాలను అన్వేషించారు. వీరికి సిఆర్డీఏ అధికారులు కన్వెన్షన్ సెంటరు, మల్టీప్లెక్స్లు, అలాగే ఐమాక్స్ షాపింగ్ మాల్స్ ఇవన్నీ నిర్మించబోతున్నారు. త్వరలో దీనిపై సానుకూల నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. అంటే లూలు మాల్ అంటే బాగా పెద్దది. ఇంతకుముందు హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి చాలా మంది తెలుసు ఐమాక్స్.